అత్తయ్య, రాధ ఫోన్ చేసింది. మోహన్ కూడా మాట్లాడాడు. ఊరికి రమ్మంటున్నారు. మోహన్ వాళ్ళ నానమ్మ తాతయ్య ఉన్నారు కదా, వాళ్ళకి షష్ఠపూర్తి జరిపిస్తున్నారంట. మన కుటుంబం మొత్తాన్ని రమ్మని ఆహ్వానించారు. మీ కొడుకు ఎప్పుడూ ఆ ఊరికి వెళ్ళలేదు. అసలు మాట వరసకు కూడా పుట్టిన ఊరు గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. కూతురు పెళ్లి తర్వాత కూడా ఆ ఊరికి వెళ్ళలేదు. ఇప్పుడు మనల్ని తీసుకొని వెళ్తాడు అంటావా అని లావణ్య వాళ్ళ అత్తగారు కేతమ్మకి తలకి నూనె పెడుతూ అడిగింది. ఏంటి, ముత్యాలమ్మకు నరసింహులు అన్నయ్య గారికి షష్ఠి పూర్తి జరిపిస్తున్నారా? మంచి పని చేస్తున్నాడు. పుణ్య దంపతులు. అందరికీ ఇలాంటి కార్యక్రమాలు జరిపించుకునే అవకాశం ఉండదు కదా అని ఆవిడ కాస్త బాధపడుతూ అన్నది. అత్తయ్య బాధపడకండి అని లావణ్య ఓదార్పుగా అన్నది. మీ మామయ్య చనిపోయాడు, బాధగానే ఉంది. కానీ ఆయన ఉన్నప్పుడు నన్ను ఎప్పుడూ సంతోషంగా చూసుకోలేదమ్మా. అసలు ఆయన బ్రతికి ఉన్నా కూడా నేను నా కొడుకు ఇలా ఉండేవాళ్ళం కాదేమో. ఆయనకు లేని అలవాటంటూ ఏముంది? బ్రతికి ఉన్న రోజులన్నీ చెడు సావాసాలే చేశాడు. సరిగ్గా ఒక్క పూట కూడా కడుపు నిండా తినేవాళ్ళం కాదు. నా కొడుకు చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడ్డాడు. నాతో ప్రేమగా ఎప్పుడూ మాట్లాడలేదు. కానీ ఒక కొడుకుగా అన్ని బాధ్యతలు నెత్తినేసుకున్నాడు. వాడికి నేను చాలా రుణపడిపోయాను అంటూ కంటతడి పెట్టింది. అయ్యో అత్తయ్య, ఇప్పుడు ఏమైందని ఎందుకు ఏడుస్తున్నారు? నాది ఒక కోరిక, వాడితో చెప్పడానికి ధైర్యం సరిపోవడం లేదు. నా మొగుడు చెడ్డవాడే, కానీ నేను చనిపోయిన తర్వాత ఆయన పక్కనే సమాధి కట్టించమని వాడితో ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను. కానీ అంటూ ఏమీ చెప్పకుండా ఆగిపోయింది. ఏంటత్తయ్య, ఏదో చెప్పబోతూ ఆగిపోయారు అంటూ లావణ్య ఎదురుగా ఉన్న భర్త వైపు చూసింది. ఓ మీరా, మీరెప్పుడు వచ్చారు అని అడిగింది. ఇప్పుడే వచ్చాను అంటూ అతను లోపలికి వెళ్ళిపోయాడు. ఏమ ఏ మనం మాట్లాడుకున్న మాటలు వాడు విన్నాడంటావా? ఏమో అత్తయ్య, నాకు తెలీదు. అసలు మీ మా అబ్బాయి ఎప్పుడు వచ్చాడు? మాటల్లో పడి నేను కూడా వాడిని గమనించలేదే. వెళ్ళు, వెళ్ళి వాడికి ఏం కావాలో చూడు అని అత్తగారు చెప్పడంతో లావణ్య మంచినీళ్ళు తీసుకొని భర్త దగ్గరికి వెళ్ళింది. లక్ష్మణ్ గదిలో ఫోన్ మాట్లాడుతూ, ఎంతవరకు వచ్చింది? మేము అక్కడికి వచ్చేసరికి పని పూర్తవుతుందా? ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండే విధంగా ఏర్పాటు చేయించు. అలసిపోయాను. లాంగ్ లీవ్ తీసుకోవాలి అనుకుంటున్నాను. అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా కొద్ది రోజులు అక్కడే గడపాలి అనుకుంటున్నాను అని ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. భార్యను చూడగానే మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు. ఏంటండి, ఎవరితో మాట్లాడుతున్నారు? లాంగ్ లీవ్ తీసుకుంటున్నాను అంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది.
అతను నవ్వుతూ ఆమె చేతిలో ఉన్న గ్లాస్ని తీసుకుని వాటర్ మొత్తం తాగేసి తిరిగి ఆమె చేతిలో గ్లాస్ పెట్టి, గవర్నమెంట్ ఎంప్లాయీని, నిన్ను విడిచిపెట్టి ఒక వారం రోజులు కూడా ఎలాంటి క్యాంపుకు వెళ్ళలేదు. అలాంటిది లాంగ్ లీవ్ పెట్టేసి ఒంటరిగా నేను ఎక్కడికి వెళ్తాను అని అడిగాడు. మరి ఫోన్లో మాట్లాడిందంతా అబద్ధమా? కాదు, నువ్వు విన్నది నిజమే. అంటే నేను కూడా మీతో పాటు వస్తున్నానా? అవును, నువ్వే కాదు, మీ అత్తగారు, నీ కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరం కలిసే వెళ్తున్నాం అని చెప్పాడు. ఏంటండి వాళ్ళు మీకేమీ కారు అన్నట్టు విడదీసి మాట్లాడుతున్నారు? ఏదైనా టూర్కి ప్లాన్ చేస్తున్నారా? ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగింది. ఎక్కడికి అని నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు. సస్పెన్స్. నీకు, మీ అత్తగారికి, పిల్లలకి అందరికీ ఆ చోటు బాగా నచ్చుతుంది అని చెప్పాడు. ఇంతకీ ఎప్పుడు వెళ్తున్నాం? ఇంకో రెండు రోజుల్లో బయలుదేరుతున్నామని చెప్పాడు. అవునా, మరి మన చిన్నల్లుడు మోహన్ ఫంక్షన్కి రమ్మని చెప్పాడు కదా, అంటే అక్కడికి వెళ్ళడం లేదా అని అమాయకంగా ముఖం పెట్టి అడిగింది. అతను ఏమీ మాట్లాడలేదు. భర్తకు ఇష్టం లేని పని లావణ్య ఎప్పుడూ చేయదు. ఇక అతన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మీకోసం కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పింది. లావణ్య, ఇప్పుడు కాఫీ వద్దు, డైరెక్ట్గా నైట్ భోజనం చేద్దాము. మనం వెళ్ళడానికి రెండు రోజుల సమయం మాత్రమే ఉంది. నేను లీవ్కి అప్లై చేశాను, శాంక్షన్ కూడా అయ్యింది. నువ్వు లగేజ్ ప్యాక్ చేసి పెట్టు. అలాగే అక్కడికి పనమ్మాయి వస్తుందేమో అడిగి తెలుసుకో. ఒకవేళ వస్తే తనని కూడా లగేజ్ ప్యాక్ చేసుకోమని చెప్పు అని చెప్పాడు. లావణ్య విషయం అత్తగారికి చెప్పింది. అంటే మనం రాధ వల్ల అత్తారింటికి వెళ్ళడం లేదా? ఈ వంకతోనైనా ఆ ఊరిని చూస్తాను అనుకున్నాను, ఇక ఎప్పటికీ చూడలేనేమో అని ఆవిడ బాధపడింది. నువ్వైనా ఒక్కసారి వాడితో మాట్లాడొచ్చు కదమ్మా, నువ్వు అడిగితే కాదంటాడా అని కోడలికి చెప్పింది. నేను అడిగితే కాదనడు. ఆయనకు ఇష్టం లేని చోటకి బలవంతంగా ఎలా తీసుకుని వెళ్తాం అత్తయ్యా? అది కూడా నిజమే అని ఆవిడ దిగులుగా అన్నది. హా, రాధ పెళ్లి తర్వాత మొదటిసారి మోహన్ మనల్ని వాళ్ళ ఇంటికి ఆహ్వానించాడు. ఇప్పుడు అక్కడికి వెళ్ళడం లేదు అని అల్లుడికి తెలిస్తే బాధపడతాడేమో. మోహన్ చాలా మారిపోయాడు. రాధ కోసం ఏదైనా చేస్తాడు. రాధ కళ్ళ ముందు కనబడకపోతే అతనికి ఏదీ తోచదు. పెళ్లి తర్వాత కొడుకు తల్లికి దూరం అవుతాడు అంటారు. కానీ శకుంతల విషయంలో అలా జరగలేదు. రాధ వచ్చాక ఇంట్లో ఎటు చూసినా నవ్వులే. అమ్మమ్మ తాతయ్య అంటూ ఆ ముసలి దంపతులతో ఎప్పుడూ సరదాగా కబుర్లు చెబుతూ ఉంటుంది. ఇక అత్తగారిని అమ్మలా చూసుకుంటుంది. మోహన్ పెళ్లికి ముందు తల్లితో సరదాగానే ఉండేవాడు. కానీ ఇప్పుడు చిన్నప్పుడు చేయని అల్లరి కూడా చేస్తూ తల్లితో ఇంకా ప్రేమగా ఉంటున్నాడు. తాగుబోతూ ఏ పని చేయడు. రాజాబాబు పేరును చెడగొడుతున్నాడు అని ఊరి వాళ్ళంతా ఒకప్పుడు అన్నారు. కానీ ఇప్పుడు మోహన్ని చూస్తే వాళ్ళు కూడా నోరెళ్ళ పెడుతున్నారు. బాబాయ్ వాళ్ళ ఇంట్లో చంటి అన్న మాటలకు మోహన్ కాస్త బాధపడ్డాడు. కానీ అతని కంటే ఎక్కువగా రాధ బాధపడుతుంది. ఆమె ఆ రోజు సరిగ్గా భోజనం కూడా చేయలేదు. ఏమైంది రాధా, ఎందుకు అంత డల్గా ఉన్నావు అని అడిగాడు. మీరు మంచివారండి, అమాయకులు. మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా కూడా పట్టించుకోరు. ఎవరిని మీ మాటలతో నొప్పించరు. ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడితే నాకు బాధ కలుగుతుంది. ఒక్క విషయం చెప్పండి, అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఇక్కడే ఉంటారా, లేక కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు కదా, సిటీలో సెటిల్ అవుదాం అనుకుంటున్నారా? రాధా, నీకు తెలీదా, అమ్మ ఈ ఊరిని ఈ ఇంటిని విడిచిపెట్టి ఇక్కడికి రాదు. నాన్న లోటు లేకుండా అమ్మ నన్ను పెంచి పెద్ద చేసింది. ఈ వయసులో తనని ఒంటరిగా వదిలిపెట్టి నేను సిటీకి ఎందుకు వెళ్ళిపోతాను? అత్తయ్య మీద అంత ప్రేమ ఉంటే మరి ఎందుకు ఇంకా ఆవిడకు ఇబ్బంది కలిగిస్తున్నారు అని అడిగింది. ఏం మాట్లాడుతున్నావు రాధా, నేను అమ్మని ఇబ్బంది పెట్టడం ఏంటి? అవును, మీ వల్లే ఆవిడ ఇంకా ఈ బాధ్యతలన్నీ మోస్తుంది. ఆవిడ అలసిపోయింది, అర్థమవుతుందా? ఇప్పుడు అత్తయ్యకి రెస్ట్ అవసరం. మీరు ఇక్కడ ఉన్న పొలాలు, వ్యాపారాలు అన్నీ చూసుకుంటే ఆవిడ ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా హాయిగా ఉంటుంది కదా అని చెప్పింది. రాధ చెప్తే మోహన్ వినకుండా ఉంటాడా? ఒకవైపు నానమ్మ తాతయ్యల షష్టిపూర్తికి సంబంధించిన పనులన్నీ చూసుకుంటూనే అర్జున్తో కలిసి అప్పుడప్పుడు రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరిగి సర్వే నెంబర్లన్నీ తెలుసుకొని అతనికి ఉన్న వెయ్యి ఎకరాల పొలం చుట్టూ కంచె వేయించాడు. విషయం తెలుసుకున్న శంకర్ కోపంగా ఇంటికి వచ్చాడు. శకుంతల, ఏం చేస్తున్నాడు నీ కొడుకు అని గట్టిగా అరుస్తూ అందరికీ వినబడేలా అడిగాడు. ఏమైంది అన్నయ్య, వాడేం చేశాడు? ఏం చేశాడా? పొలం చుట్టూ కంచె వేయించాడు. అవునా, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. కానీ మంచి పనే చేశాడు కదా అన్నయ్య, ఎందుకు కోప్పడుతున్నారు అని అడిగింది. ఏంటమ్మా నువ్వు కూడా, ఇప్పుడు అనవసరమైన ఈ ఖర్చు అవసరమా? మామయ్య, ఏదైనా పని చేస్తే ఖర్చు అవుతుంది. ఖర్చు గురించి మీరెందుకు ఆలోచిస్తున్నారు? మీ డబ్బుతో నేను కంచె వేయించలేదు, మా డబ్బులే కదా, మీకెందుకు బాధ అని మోహన్ అనగానే శంకర్కి ఇంకా కోపం ఎక్కువైపోయింది. ఏం మాట్లాడుతున్నావురా, మీది మాది అని విడదీస్తున్నావు? నీకు మేనమామ మా అన్నయ్య నీకంటే ఎక్కువ లోక జ్ఞానం ఉన్నవాడు. అతనితో ఇలాగానా మాట్లాడేది? క్షమాపణ అడుగు అని శకుంతల కోపంగా అన్నది.
అమ్మా, నీకు తెలీదు, వరుసగా ఉండాల్సిన సర్వే నంబర్లు తారుమారయ్యాయి. అయితే ఏంటి, కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా ఇలాంటి తప్పులు జరుగుతూనే ఉంటాయి కదా. అయ్యో అమ్మా, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? మనకు తెలియకుండా ఇరవై ఎకరాల పొలం మాయమైపోయింది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నిజం మాట్లాడుతున్నానమ్మా. మామయ్య, మీకైనా తెలుసా అని అడిగాడు. అతను తడబడుతూ, నాకు తెలీదు, బహుశా గవర్నమెంట్ వాళ్ళు రహదారి తీశారు కదా, అందులో కలిసిపోయిందేమో అని చెప్పాడు. అన్నయ్య చెబితే శకుంతల గుడ్డిగా నమ్మేస్తుంది. వెయ్యి ఎకరాలు ఉన్నవాడికి ఇరవై ఎకరాలు తగ్గితే పెద్దగా పట్టించుకోడేమో. కానీ మోహన్కి అది చిన్న విషయం కాదు. ఆ డబ్బుతో ఎన్నో మంచి పనులు చేయొచ్చు అని ఆలోచించే మనస్తత్వం కలవాడు. అందుకే రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరిగి వివరాలు సేకరించాడు. నానమ్మ తాతయ్యల షష్ఠపూర్తి సంతోషంగా జరిపించాలి, ఎలాంటి గొడవలు జరగకూడదు అని అతను ప్రస్తుతానికి సైలెంట్గా ఉండిపోయాడు. రాధ వల్లికతో కలిసి షాపింగ్ చేస్తుంది. వచ్చిన బంధువులకు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి అని అనుకున్నారు. ముసలి దంపతుల పుణ్యమా అని రెండు కుటుంబాలు కలిసి బయటికి వెళ్ళి రావడం, షష్ఠపూర్తి పనులను దగ్గరుండి చేసుకోవడం చేస్తున్నారు. వీళ్ళు మెల్లిమెల్లిగా కలిసిపోతున్నారు అని అందరూ అనుకుంటున్నారు. అనుకోకుండా అర్జున్కి కీర్తి కనబడింది. ఆమె చంకలో ఒక బాబు ఉన్నాడు. ఆమె అర్జున్ దగ్గరికి వచ్చి ఏడుస్తూ, నేను చనిపోలేదు, బ్రతికే ఉన్నాను, ఈ బాబు మోహన్కి పుట్టాడు అని చెప్పింది. ఇన్ని రోజులు కనబడని కీర్తి సడన్గా బాబుతో ఎందుకు ప్రత్యక్షమైంది? అసలు రాధాకి విషయం తెలిస్తే ఏం చేస్తుంది? మోహన్ కీర్తిని చేరదీస్తాడా? రాధా పరిస్థితి ఏంటి? తర్వాయి భాగంలో తెలుసుకుందాం.